కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
ఎందుకు వాళ్ళని తీసుకొచ్చారు పాపం.
General salute. Salami just.
శ్రీ ఆద్యబ్రాహ్మణ విద్యార్థ్రోర్దే శ్వేతవరాహ కల్పే వైవస్వతే సకలిగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండస్య మాతృపతి సమ్మక్కనామధేయస్య సహ కుటుంబ క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్య శ్రీ వేములవాడ రాజరాజేశ్వర అనుగ్రహ కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మస్తు. మంగళ ధాన్యమింద్రాయ సోమాయ స్వర్ణకల్యే వేడికల్యే శ్రీ దక్షిణానుగ్రహాభివృద్ధిరస్తు.
తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా మన ఇష్టదైవంగా పూజించే శ్రీ రాజరాజేశ్వర ఆలయము వేములవాడ మనందరికి కూడా ఎంతో ఇష్టదైవము. ఈరోజు మా కుటుంబ సభ్యులతోటి అదేవిధంగా మా సోదరుడు అదిసీనన్నతో కలిసి మరి దర్శించుకోవడం జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులు తీసుకొని ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా మా సోదరుడు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాయకత్వం నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ రాజ్యాన్ని అప్రతిహతంగా కొనసాగించడం కోసం, ప్రజలు సంతోషంగా ఉండడం కోసం ఈరోజు మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా వారు సాగిస్తున్నటువంటి దేశం కోసం సాగిస్తున్నటువంటి న్యాయయాత్ర పోరాటం విజయవంతం కావాలని కూడా కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా మాకు చిన్నతనం నుంచి కూడా మా అమ్మ నాన్న మా కుటుంబం అంతా మరి వేములవాడకు వచ్చి రాజరాజేశ్వరిని పూజించుకున్న తర్వాత ప్రతి జాతరకు మళ్ళీ ఇక్కడ నుంచి సమ్మక్క సారలమ్మకు పోవడం మాకు ఆనవాయితీగా వస్తున్నటువంటి అంటే ఆ విశ్వాసం. ఫస్ట్ మొక్కులు ఇక్కడ చెల్లించుకున్న తర్వాత జాతరకు వెళ్ళడం. సో ఈరోజు కూడా ఇక్కడ మొక్కుకోవడం జరిగింది. తర్వాత ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి వచ్చేటువంటి జాతరలో కూడా ఇక్కడ తీసుకున్నటువంటి అక్షింతలు కానీ మరి ఇతరత్ర నైవేద్యాలు కానీ అక్కడ కూడా సమర్పించుకోవడం మా తల్లిదండ్రులకు మాకు ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయము ఎంతైతే అభివృద్ధి చెందాలో జరగలేదు చెప్పినటువంటి వాళ్ళు విస్మరించడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంటనే ఈ పాలక మండలి ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారే చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ మా సోదరుడు చాలా ఏళ్ళ తర్వాత మన ఎమ్మెల్యేగా కూడా అదిసీనన్న గెలిచినందుకు మరి మేము గత సందర్భంగా ఇద్దరం వచ్చి మొక్కుకున్నాము. ఈసారి ఇద్దరం మరి అన్న చెల్లెలము ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు మంత్రిగా రావడం జరిగింది. ఆ దేవుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని మొక్కుకుంటూ పూజిస్తూ అందరి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం. ఎక్కడెక్కడో పోయి కాకుండా మన మన ప్రాంతాలను కూడా మనం మన ఇష్ట దైవాలు మన పూర్వీకులు మనకిచ్చినటువంటి
అంటే ఈ యొక్క గొప్ప మరి భక్తి కలిగినటువంటి కొంగు బంగారంలా విరాజిల్లేటువంటి ఈ దేవతలను, ఈ దేవుళ్ళను కూడా మనం ఈ యొక్క పూజా విధానాన్ని, ఇక్కడ ఒక గొప్పతనాన్ని కూడా దేశ నలుమూలల పోయే విధంగా మనం ప్రచారం చేస్తూ అదేవిధంగా ఆ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మా మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. తప్పకుండా మేమందరం ఈ రాజరాజేశ్వర ఆలయం అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. పెద్ద ఎత్తున భక్తులు రావడానికి కూడా ఇక్కడ మంచి ఏర్పాట్లు జరిగే విధంగా కూడా కృషి చేస్తామని తెలియజేస్తాం.